హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎంతగానో ఎదురు చూస్తున్న జూన్ నెల ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయండి. విడుదలకైతే సిద్ధంగా ఉన్నాయి. ముందుగా ఏ జిల్లాలకు రిలీజ్ అవుతాయి అంటే ఎక్కువ శాతం మేడ్చల్, మల్కాజ్గిరి, ఇక రంగారెడ్డి డిస్టిక్ వాళ్ళకి మాత్రం తొందరగానే రిలీజ్ అవుతాయండి. ఇంకా ఖమ్మం వాళ్ళకి కూడా తొందరగానే రిలీజ్ అవ్వచ్చు. ఎందుకంటే మిగతా జిల్లాల వాళ్ళతో పోలిస్తే వీళ్ళకి మాత్రం తొందరగానే రిలీజ్ అవుతాయి, అకౌంట్లో పడతాయండి. వీళ్ళకి రిలీజ్ అయిన ఒక రోజు రెండు రోజుల లోపల మిగతా అన్ని జిల్లాలకి కంపల్సరీగా పడిపోతాయి అకౌంట్లో. ఇంకా అకౌంట్లో పడేటప్పుడు మాత్రం తప్పకుండా నేనైతే మాత్రం మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తానండి. మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే మన వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా వస్తూనే ఉంటాయండి. ఇక ఈ cheyutha pensions మీద ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకు వీడియో ద్వారా అందిస్తానండి. ఇక ఏదైనా డౌట్స్ ఉంటే మెసేజ్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. ఇంకా మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. దయచేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ నుంచి మేము ఆశించేది ఒక చిన్న లైక్ మాత్రమేనండి. Thank you.